రతనాల మా తల్లివి నీవే అమ్మో ఎల్లమ్మ, రారాజులు గొలిసిన దేవతవమ్మ అమ్మో ఎల్లమ్మ.
రతనాల మా తల్లివి నీవే అమ్మో ఎల్లమ్మ, రారాజులు కొలిసిన దేవతవమ్మ అమ్మో ఎల్లమ్మ.
ముత్యాల మా తల్లివి నీవే అమ్మో ఎల్లమ్మ, ఆ ముకంటి శివుని ముద్దుల బిడ్డవే అమ్మో ఎల్లమ్మ.
ముత్యాల మా తల్లివి నీవే అమ్మో ఎల్లమ్మ, ఆ ముక్కంటి శివు
న్యూలాల్ బహదూర్ నగర్లో ఈరోజు పోచమ్మ ఎల్లమ్మ దేవాలయం వద్ద అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. బోనాల సందర్భంగా వచ్చిన వడి బియ్యాన్ని ఈరోజు వండి కాలనీవాసులందరికీ ప్రసాద వితరణగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు పదిహేను వందల మంది కాలనీవాసులు అలాగే ఇతర బస్తివాసులు కూడా పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నూట ఇరవై ఐదు డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరిరావు గారు, అలాగే కాలనీ వెల్ఫేర్ సంఘం అధ్యక్షులు ఆకుల ప్రభాకర్ గుప్తా గారు, దేవాలయ కమిటీ చైర్మన్ జగన్ గౌడ్ గారు, అలాగే కెపి వెంకటేష్ గారు, అలాగే ఈ కార్యక్రమం నిర్వహణ కోసం కూరగాయలు నిత్యవసర సరుకులను గాజులరామారం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సోమిశెట్టి వెంకట పవన్ కుమార్ గుప్తా గారు ప్రధాన పాత్ర పోషించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు బస్తీవాసులు తెలియజేశారు. కార్యక్రమంలో పాల్గొన్న ఇతర ముఖ్య నాయకులు, పెద్దలందరికీ బస్తివాసులు ధన్యవాదాలు తెలియజేశారు. ఆలయ కమిటీ చైర్మన్ జగన్ గౌడ్ గారు, అలాగే NLB నగర్ వెల్ఫేర్ సంఘం అధ్యక్షులు ఆకుల ప్రభాకర్ గుప్తా గారు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు కోశాధికారి వెంకటేష్ గారు, ఇతర పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సూర్యుని వర్ణం సుఖబొట్టు పెడితివి, చంద్రుని వర్ణం జడకొప్పులేస్తివి,
చంద్రుని వర్ణం జడకొప్పులేస్తివి,
చేరుపోతులను జంజిరాలేస్తివి, నాగుంబాములను నడుముకు జుడితివి,
నాగుంపాములను నడుముకు జుడితివి.
ముక్కుకు ముక్యార ముద్దుగా పెట్టిన అమ్మో ఎల్లమ్మ, నాగబడియాలుని గొడుగు నీడలే అమ్మో ఎల్లమ్మ.
రతనాల మా తల్లివి నీవే అమ్మో ఎల్లమ్మ, రారాజులు కొలిసిన దేవతవమ్మ అమ్మో ఎల్లమ్మ.
ముత్యాల మా తల్లివి నీవే అమ్మో ఎల్లమ్మ, ఆ ముకంటి శివుని ముద్దుల బిడ్డవే అమ్మో ఎల్లమ్మ. పుట్ట బంగారం గద్దె గట్టినం పూజలు నీకు చేస్తున్నమమ్మా,
పూజలు నీకు చేస్తున్నమమ్మ,
పట్నాలు నీకు వేసినమమ్మా, పరిపరి విధముల దూలినమమ్మా,
పరిపరి విధముల దూలినమమ్మ.
మ్యాక పిల్లలు మత్త గొలుపులు అమ్మో ఎల్లమ్మ, నీకు ఏడంత్రాల బోనాలమ్మ అమ్మో ఎల్లమ్మ.
రతనాల మా తల్లివి నీవే అమ్మో ఎల్లమ్మ, రారాజులు కొలిసిన దేవతవమ్మ అమ్మో ఎల్లమ్మ.
ముత్యాల మా తల్లివి నీవే అమ్మో ఎల్లమ్మ, ఆ ముక్కంటి శివుని ముద్దుల బిడ్డవే అమ్మో ఎల్లమ్మ.
ముత్యాల మా తల్లివి నీవే అమ్మో ఎల్లమ్మ, ఆ ముక్కంటి శివుని ముద్దుల బిడ్డవే అమ్మో ఎల్లమ్మ.
ఆ ముక్కంటి శివుని ముద్దుల బిడ్డవే అమ్మో ఎల్లమ్మ,
ఆ ముక్కంటి శివుని ముద్దుల బిడ్డవే అమ్మో ఎల్లమ్మ,
రారాజులు కొలిసిన దేవతవమ్మ అమ్మో ఎల్లమ్మ.
రారాజులు కొలిసిన దేవతవమ్మ అమ్మో ఎల్లమ్మ.
ఆ ముక్కంటి శివుని ముద్దుల గనగన గంటల్ల ఘనమైన పూజలు మా ఊరాల ఎల్లమ్మకు, ధన ధన దప్పుల్ల జమిడీక మోతలు మా తల్లి ఎల్లమ్మకు.
గనగన గంటల్ల ఘనమైన పూజలు మా ఊరాల ఎల్లమ్మకు, ధన ధన దప్పుల్ల జమిడిక మోతలు మా తల్లి ఎల్లమ్మకు.
శివుని చిన్న బిడ్డ శివశక్తి ఎల్లుకు చిత్రమైన పూజలురా, బయలరాజులంతా భక్తి తోడగలువంగ భవాని ముడుపులురా.
శివుని చిన్న బిడ్డ శివశక్తి ఎల్లుకు చిత్రమైన పూజలురా, బయలరాజులంతా భక్తి తోడగలువంగ భవాని ముడుపులురా.
ఊరూరు భక్తులంతా కూడి ఎల్లమ్మ తల్లిని వేడి పచ్చాని పందిళ్ళు వేసి సున్నాలతో శుద్ధి చేసి, ఊరూరు భక్తులంతా కూడి ఎల్లమ్మ తల్లిని వేడి పచ్చాని పందిళ్ళు వేసి సున్నాలతో శుద్ధి చేసి అరిటాకు స్తంభాలు మామిడాకు తోరణాలు మా ఊరాల ఎల్లమ్మకు.
ఓహో. గనగన గంటల్ల ఘనమైన పూజలు మా ఊరాల ఎల్లమ్మకు. ధన ధన దప్పుల్ల జమిడిక మోతలు మా తల్లి ఎల్లమ్మకు.
పసుపు కుంకుమలు పోసి పట్టువరిసి పట్నాలు ఏసి ఏడేడు బోనాలు తీసి కోడి పుంజులను కోసి పసుపు కుంకుమలు పోసి పట్టువరిసి పట్నాలు ఏసి ఏడేడు బోనాలు తీసి కోడి పుంజులను కోసి నల్లాని మేకలు బెల్లము శాఖలు మా తల్లి ఎల్లవ్వకు.
గనగన గంటల్ల ఘనమైన పూజలు మా ఊరాల ఎల్లమ్మకు. ధన ధన దప్పుల్ల జమిడిక మోతలు మా తల్లి ఎల్లమ్మకు.
గావు పిల్లల బట్టి ఘటము కుండలు వెట్టి కొబ్బరికాయలు గొట్టి గండా దీపాలు వెట్టి గావు పిల్లల బట్టి ఘటము కుండలు వెట్టి కొబ్బరికాయలు కొట్టి గండా దీపాలు వెట్టి మైసాచి పొగలు మత్త గొలుపులు మా ఊరాల ఎల్లమ్మకు.
గనగన గంటల్ల ఘనమైన పూజలు మా ఊరాల ఎల్లమ్మకు. ధన ధన దప్పుల్ల జమిడిక మోతలు మా తల్లి ఎల్లమ్మకు.
శివసత్తులంత గూడేరు యాపకొమ్మలు బట్టేరు గజ్జల లాగులు దొడిగేరు గవ్వల కులలు వెట్టేరు. శివసత్తులంత గూడేరు యాపకొమ్మలు బట్టేరు గజ్జల లాగులు దొడిగేరు గవ్వల కులలు వెట్టేరు. ఈరగోల చేత బట్టి జీవాలు తూలేరు మా తల్లి ఎల్లమ్మకు.
గనగన గంటల్ల ఘనమైన పూజలు మా ఊరాల ఎల్లమ్మకు. ధన ధన దప్పుల్ల జమిడిక మోతలు మా తల్లి ఎల్లమ్మకు.
శివుని చిన్న బిడ్డ శివశక్తి ఎల్లుకు చిత్రమైన పూజలురా. బయలరాజులంతా భక్తి తోడగలువందరు భవాని ముడుపులురా.
శివుని చిన్న బిడ్డ శివశక్తి ఎల్లుకు చిత్రమైన పూజలురా. బయలరాజులంతా భక్తి తోడగలువంగ భవాని ముడుపులురా.
బయలరాజులంతా భక్తి తోడగలువంగ భవాని ముడుపులురా.
బయలరాజులంతా భక్తి తోడగలువంగ భవాని ముడుపులురా.
మల్లె పూల దండ ఎల్లమ్మ మెడ నిండా, గంపల్ల గవ్వలు నీ కాలి మువ్వలు మా తల్లి ఎల్లమ్మ. అమ్మ రేణుకా మా తల్లి ఎల్లమ్మ, అమ్మ రేణుకా మా తల్లి ఎల్లమ్మ. భక్తులంతా ఊరూర భక్తితోడ నిలుపుకొని ఐదు రంగుల పిండితోని అందంగా ముగ్గులేసి, ఐదు రంగుల పిండితోని అందంగా ముగ్గులేసి, ఐదు రంగుల పిండితోని అందంగా ముగ్గులేసి, పట్టు వరిసి నీకు పట్నాలు వేసేరు మా తల్లి ఎల్లమ్మ. చక్రవాసిని మా తల్లి ఎల్లమ్మ, చక్రవాసిని మా తల్లి ఎల్లమ్మ. జేరి పోతుల వట్టి జడ కొప్పులేతావు, నాగు పాముల వట్టి నడి కట్టు కడతావు, నాగు పాముల వట్టి నడి కట్టు కడతావు, నాగు పాముల వట్టి నడి కట్టు కడతావు, మన్ను తిన్న పాముల మట్టెలు పెడతావు మా తల్లి ఎల్లమ్మ. శక్తి స్వరూపిణి మా తల్లి ఎల్లమ్మ, శక్తి స్వరూపిణి మా తల్లి ఎల్లమ్మ. మల్లె పూల దండ ఎల్లమ్మ మెడ నిండా, గంపల్ల గవ్వలు నీ కాలి మువ్వలు మా తల్లి ఎల్లమ్మ. అమ్మ రేణుకా మా తల్లి ఎల్లమ్మ. కుంచెడు గవ్వలు కుచ్చుల జడలు, అడ్డెడు గవ్వలు అందెలు మువ్వలు, అడ్డెడు గవ్వలు అందెలు మువ్వలు, అడ్డెడు గవ్వలు అందెలు మువ్వలు, మానేడు గవ్వలు మల్లె దండలు నీకు మా తల్లి ఎల్లమ్మ.
వీరమాతవు మా తల్లి ఎల్లమ్మ, వీరమాతవు మా తల్లి ఎల్లమ్మ. శాంభవి నీవే, శర్వాణి నీవే, కాలివి నీవే, మా కాలి నీవే, కాలివి నీవే, మా కాలి నీవే, కాలివి నీవే, మా కాలి నీవే. ఆది శక్తివి అంబవు నీవే మా తల్లి ఎల్లమ్మ, లోక కళ్యాణి మా తల్లి ఎల్లమ్మ, లోక కళ్యాణి మా తల్లి ఎల్లమ్మ. మల్లె పూల దండ ఎల్లమ్మ మెడ నిండా, గంపల్ల గవ్వలు నీ కాలి మువ్వలు మా తల్లి ఎల్లమ్మ. అమ్మ రేణుకా మా తల్లి ఎల్లమ్మ. అమ్మల గన్నా అమ్మవు నీవే, మా ఊరాల ఎల్లమ్మ నీవే, మా ఊరాల ఎల్లమ్మ నీవే, మా ఊరాల ఎల్లమ్మ నీవే. మేకా పోతులు మేలైన పూజలు మా తల్లి ఎల్లమ్మ, అంబా శాంభవి మా తల్లి ఎల్లమ్మ, అంబా శాంభవి మా తల్లి ఎల్లమ్మ. సకల దేవతల రూపం నీదే, చతుర్వేదముల సారం నీవే, చతుర్వేదముల సారం నీవే, చతుర్వేదముల సారం నీవే. మైసాచి పొగలు మత్త గొలుపులు మా తల్లి ఎల్లమ్మ, అఖిలాండేశ్వరి మా తల్లి ఎల్లమ్మ, అఖిలాండేశ్వరి మా తల్లి ఎల్లమ్మ. మల్లె పూల దండ ఎల్లమ్మ మెడ నిండా, గంపల్ల గవ్వలు నీ కాలి మువ్వలు మా తల్లి ఎల్లమ్మ. అమ్మ రేణుకా మా తల్లి ఎల్లమ్మ, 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 అమ్మ రేణుకా మా దేవి ఎల్లమ్మ, అమ్మ రేణుకా మా దేవి ఎల్లమ్మ, అమ్మ రేణుకా మా దేవి ఎల్లమ్మ.